అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆషాఢ ద్వాదశి, పైగా గురువారం. ఏకాదశి ఎంత విశేషమైనటువంటి రోజు, ద్వాదశి కూడా అంతే. శ్రీమన్నారాయణుల వారికి ఎంత ప్రీతికరమైనటువంటి రోజో మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి కథను భక్తి శ్రద్ధలతో విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఒకనాడు శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యానికి వెళతారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సూత మహాముని దర్శిస్తారు. వారు ఆయనతో, స్వామి, సకల ఐశ్వర్యాలు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షాన్ని కలిగించేటటువంటి వ్రతం గురించి ఏదైనా ఉంటే తెలియజేయండి అని అడుగుతారు. దానికి సూత మహర్షుల వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న నారదుల వారు శ్రీ మహావిష్ణువును అడిగారు. ఆ విశేషాల గురించి ఇప్పుడు మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ పూర్వం యోగీశ్వరుడైనటువంటి నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకాలన్నీ కూడా తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే తిరుగుతూ సంతోషంగా ఉన్నారు. కానీ భూప్రపంచం పైన మానుషలోకంలో మాత్రం అందరూ ఏవో రకమైనటువంటి బాధలు పడటం గమనిస్తాడు. ఆ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించిందే కావచ్చు, ధనధాన్యాల కోసం కావచ్చు. అలా కారణం ఏదైనప్పటికీ దుఃఖ శాతం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అది చూసినటువంటి నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళతాడు. అక్కడ నిర్మలమైనటువంటి శరీరకాంతితో, నాలుగు చేతులతో శంఖచక్ర గదా పద్మాలు కలిగి సర్వాలంకృతుడైనటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తితో స్వామిని పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైనటువంటి శక్తి కలవాడవు కదా, సర్వలోకాలకు మేలు చేయగలిగినటువంటి వాడవు, అలాగే భక్తుల యొక్క కోరికలను కూడా తీర్చగలిగేటటువంటి గొప్ప సామర్థ్యం ఉన్నటువంటి పరమేశ్వరుడవు అంటూ నారద మహాముని శ్రీ మహావిష్ణువుతో చెప్పగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు, భక్త, ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. అప్పుడు నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో విధంగా బాధలు పడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా నాకు సంతోషంగా అయితే కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరేటటువంటి మార్గమే లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా స్వామి? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకు ఆ యొక్క కృపారసాన్ని విస్తరించండి అని అంటాడు. అప్పుడు నారదముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడైనటువంటి శ్రీహరి, ఓ నారద, లోక శ్రేయస్సుకు నీవు మంచి చేయదలుచుకుంటే మరి నేనెందుకు నీకు సహాయపడను చెప్పు? మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికలో తొలగిపోయేటటువంటి వ్రతం ఉంది. ఎంతో పుణ్యం కలిగించేటటువంటి, కష్టాలను నివారించేటటువంటి వ్రతం. దాని పేరే సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయని చెబుతాడు.
ఓ స్వామి, ఆ యొక్క వ్రతం యొక్క ఫలితం ఏమిటి, దాని యొక్క విధానం ఏమిటి, ఇంతకుముందు ఎవరు ఆచరించారు, ఎప్పుడు చెయ్యాలి, ఇవన్నీ కూడా వివరంగా చెప్పండి అని అడుగుతాడు నారద మహర్షి. అప్పుడు శ్రీహరి దీనిని ఆషాఢంలో కానీ, కార్తీకంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమణ రోజును కానీ చేస్తే చాలా శ్రేష్టం. అలా అని కేవలం ఆ రోజుల్లోనే చేయాలని ఏం లేదు. ఏ రోజన్నా, ఏ నెలలో అన్నా, ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెలకొక్కసారి చేసుకోవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేసుకోవచ్చు. కాబట్టి ఈ వ్రతాన్ని వారే చేయాలి, వీరు చేయకూడదు అనేటటువంటి వర్ణభేదం ఏమీ లేదు. ఎవరైనా సరే సంతోషంగా చేసుకోవచ్చు. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభు అయినటువంటి ఓ భగవంతుడా, నీ ప్రీతి కోసం నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై కాస్త ప్రసన్నుడవు కమ్ము. నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అంటూ భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవసించి మరలా స్నానం చేసి ఈ వ్రతం మొదలుపెట్టాలి. పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి ఒక పీటపై కొత్త అంచు కలిగినటువంటి తెల్ల తువాలు పరచాలి. దాని మీద బియ్యం పోసి కలసపాత్ర పెట్టి దాని మీద కొబ్బరికాయ, దాని మీద రవికల గుడ్డ ఉంచాలి. ఆ పీటపై బియ్యం, మధ్యలో సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమను లేదా అంటే ఫోటోను కానీ పెట్టి పూజించవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మంటపంపై ఉంచాలి. ఈ విధంగా ప్రశాంతమైనటువంటి మనసుతో వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరుడు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలైనటువంటి అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలు కాబట్టి ముందుగా వారిని పూజించాలి. దీనికి జాతి, మత, కుల విభేదాలు లేవు. ఏ వర్ణం వారైనా చేయవచ్చు, స్త్రీలు కూడా చేయవచ్చు. నారదా, ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనం వృద్ధి చెందేలా చేస్తుంది, పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి వేయేల సకల సౌభాగ్యాలను కలగజేసేటటువంటి ఈ వ్రతం అందరికీ మంచిది. కాబట్టి ఈ యొక్క విశేష ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఈ వ్రతం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరం అంటూ శ్రీ మహావిష్ణువు నారదునికి చెప్పినట్లుగా సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా చెబుతాడు. అలాగే ఓ శౌనకాది ఋషులారా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెబుతాను వినండి. కాశీపట్టణంలో చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినడానికి సరైనటువంటి తిండి లేక అతను చాలా బాధలు పడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీహరి ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టాలేమిటో చెప్పమంటూ అతన్ని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగిపోయే మార్గం చెప్పమంటూ వేడుకున్నాడు. దానికి శ్రీహరి సత్యనారాయణుడనేటటువంటి పేరు కలిగినటువంటి విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాలు తొలగిస్తాడు. నీవు ఆ వ్రతం చేయమంటూ ఆ వ్రతం యొక్క వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు శ్రీహరి. ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్రపోకుండా వ్రతం చెయ్యాలనేటటువంటి సంకల్పంతో అక్కడ నిద్ర కూడా పోకుండా మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. అయితే ఆశ్చర్యంగా రోజుకన్నా కూడా చాలా ఎక్కువగా ధనం అతనికి సమకూరింది. దాంతో బంధుమిత్రులందరినీ కూడా పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పిన విధంగా అతని కష్టాలన్నీ కూడా తొలగిపోయి సర్వ సంపదలను కూడా చక్కగా ఆయన పొంది సర్వాధికారి అయ్యాడు. అప్పటి నుండి అతను ప్రతి నెలా కూడా ఆ వ్రతాన్ని చేసి అన్ని పాపాల నుండి విముక్తి పొంది అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మానవుడైతే చేస్తాడో అతనికి సర్వ దుఃఖాలు కూడా తొలగిపోతాయి. మరి ఆ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరు చేశారో తెలియజేయమంటూ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షిని వేడుకుంటారు. సూత మహర్షుల వారు ఈ విధంగా చెబుతారు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చక్కగా చేస్తూ ఉండగా ఒకనాడు ఒక కట్టెలమ్మేటటువంటి అతను అక్కడకు అనుకోకుండా వచ్చాడు. అతనికి బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండడం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి దాని యొక్క విశేషం ఏమిటో చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కథంతా కూడా వివరంగా చెప్పి ఎలా కష్టాలు తొలగాయో చెప్పేసరికి ఆ కట్టెల మీద అతనికి కూడా ఆ వ్రతం మీద బాగా గురి కుదిరింది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని వెంటనే తను కూడా చెయ్యాలని సంకల్పించుకుంటాడు. ఆ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తాను అని చెప్పి మనసులో అనుకున్నాడు. అనుకోవడమే తడవుగా ఎప్పటికన్నా కూడా రెట్టింపు ధనం వచ్చింది అతనికి. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేశాడు. నిర్మలమైనటువంటి మనసుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి ఇలా మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా సేకరించుకొని వచ్చి భక్తితో ఆ వ్రతాన్ని ఆచరించి నైవేద్యం స్వామివారికి పెట్టాడు. ఆ యొక్క వ్రతమహత్యం వలన అతను పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరాడు. కాబట్టి ఇదే వ్రతాన్ని మరొక రాజు కూడా చేశాడు. మరి ఆ రాజు గురించి తెలుసుకుందాం. పూర్వం సత్యవాక్కు కలిగినటువంటి ఉల్కాముఖుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను చక్కని సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. భద్రశీల అనేటటువంటి నదీ తీరమున తన భార్యతో కలిసి సత్యవ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం చేస్తూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసేటటువంటి ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది అసలు ఏం వ్రతం, దీని యొక్క ఫలితం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా సంతానం లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తానంటూ ఆ రోజు ఇంక వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయినటువంటి లీలావతికి ఈ విషయం గురించి చెబుతాడు. తనకి ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి మొక్కుకుంటాడు. కోరిన కోరికలు తీర్చేటటువంటి సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద ముప్పులు అనేటటువంటి మాట ఊరికే రాలేదు కదా. అమ్మాయికి కళావతి అని నామకరణం చేస్తారు. కానీ ఆ వేడుకలో స్వామివారిని మర్చిపోతాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది, యుక్త వయసుకు వస్తుంది. భార్య సత్యదేవుని యొక్క మొక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా కూడా ఆ అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అని చెప్పి మాటను దాటివేసేవాడు. తగినటువంటి వరుని గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడైనటువంటి ఒక వైశ్యకుమారుడు ఉన్నాడు అని చెప్పి విని అతనితో పెళ్లి కూడా నిశ్చయిస్తాడు. పోనీ అప్పుడైనా స్వామివారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడా అంటే పెళ్లి సంబరంలో పడి స్వామివారిని మర్చిపోతాడు. దేవుడి సహనానికి కూడా ఒక హద్దంటూ ఉంటుంది కదా. దాంతో శ్రీహరికి బాగా కోపం వస్తుంది. అలా స్వామివారు కోపించిన వాడై తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడు ఉండేటటువంటి రత్నసానుపురానికి వెళతారు. ఆడిన మాట తప్పినటువంటి ఆ వైశ్యుడికి గొప్ప దుఃఖం కలగాలని చెప్పి శ్రీహరి ఆయన్ను శపిస్తాడు. ఆ శాపవశంచే ఎవరో చేసినటువంటి నేరానికి వీరు బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్మును దొంగిలించి భటులు వెంటబడుతూ ఉంటే భయపడి ఆ యొక్క వైశ్యులు ఉన్నటువంటి చోట ఆ డబ్బు మూటలను వదిలేసి పారిపోతారు. ఇంకేముంది, ఆ రాజభటులు మామ అల్లులను పట్టుకుపోతారు. రాజు వారిని భయంకరమైనటువంటి కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా కూడా స్వాధీనపరుచుకుంటాడు. వాళ్ళ కష్టాలు పాపం అక్కడితో ఆగలేదు. స్వామివారు శాపం శాపం ఇచ్చాడు కదా, కాబట్టి అక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా బాగా విషమించింది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా కూడా అపహరిస్తారు. తినడానికి తిండి లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించుకొని బ్రతుకుతూ ఉన్నారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరింట్లో సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తూ ఉంటే చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు ఆమె తీసుకొని ఇంటికి వస్తుంది. అయితే ఆలస్యంగా ఇంటికి చేరినటువంటి తన కూతుర్ను ముందు విషయం వినకుండా నానా దుర్భాషలాడుతుంది తల్లి. తర్వాత విషయం తెలుసుకొని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయినటువంటి సత్యదేవుని యొక్క వ్రతం ఇప్పటికైనా చెయ్యాలి అని చెప్పి నిశ్చయించుకొని భర్త అల్లుడి రాక కోసం కూడా ఆగకుండా వెంటనే బంధుమిత్రులందరినీ కూడా పిలిచి ఆ యొక్క వ్రతాన్ని నిష్టగా చేసి భక్తిగా స్వామిని వేడుకుంటుంది. తన భర్తను అల్లుణ్ణు క్షేమంగా ఇంటికి చేర్చమంటూ స్వామివారిని ప్రార్థిస్తుంది. పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష లేదని చెప్పి లీలావతి పశ్చాత్తాపానికి అలాగే భక్తి శ్రద్ధలకు కరిగిపోయినటువంటి సత్యనారాయణుడు వెంటనే తగినటువంటి చర్యను తీసుకుంటాడు. ఇక సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ యొక్క వైశ్యులు అమాయకులని చెప్పి వారిని విడుదల చేసి వారి డబ్బులు వాళ్ళకిమ్మని చెప్పి అలా చెయ్యనటువంటి పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతాయని చెబుతాడు. ఇక సత్యదేవుడు కోరినటువంటి రీతిగా ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన యొక్క స్వప్న వృత్తాంతం అంతా కూడా చెప్పి ఆ వైశ్యులను చెర నుండి విడిపిస్తాడు. ఆ వైశ్యులకు ఇక భయం లేదని చెప్పి దైవవశం వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వారికి స్నానపానాదులు చేయించి మంచి బట్టలిచ్చి వారికి రెట్టింపైనటువంటి ధనాన్నిచ్చి వెళ్ళి రమ్మంటూ ఆశీర్వదించి పంపిస్తాడు ఆ రాజు.
అయితే ఆ రాజు వద్ద సెలవు తీసుకుని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళను పరీక్షించాలని చెప్పి సత్యనారాయణ స్వామివారు త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముంది అని చెప్పి ఆ వైశ్యులను అడుగుతాడు. అప్పుడు ఆ వైశ్యులు ఈ సన్యాసిని లెక్క చేయక పొగరుగా, ఓ త్రిదండి, ఏముంటే నీకెందుకోయ్, దొంగలించడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప మా దగ్గర ఏమీ లేవు, పోపో అంటూ పరిహాసలాడతారు. తదాస్తు అంటూ అంతర్ధానం అవుతాడు ఆ త్రిదండి. ఆ త్రిదండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికిన విధంగానే అక్కడ ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడం చూసి మూర్ఛపోయినంత పనవుతుంది ఆ యొక్క మామ అల్లులకు. వెంటనే పాపం దుఃఖిస్తారు. అల్లుడు వెంటనే, మామా, ఇది ఆ త్రిదండి పెట్టినటువంటి శాపం. ఆయన్ను చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. ఎలాగైనా సరే అతని వద్దకు వెళ్ళి వేడుకుందాం పద అని చెప్పి వెతుక్కుంటూ అలా వెళ్తూ ఉంటారు. ఆయన చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి, స్వామి, ఏదో తెలియక చేసినటువంటి అపరాధం మన్నించండి అంటూ పదే పదే వేడుకుంటారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడవద్దు, నువ్వు నీ మాటను ఉల్లంఘించావు, నా పూజకు విముఖుడవయ్యావు, అందుకే నీకు మాటి మాటికి ఇలా దుఃఖం కలుగుతుంది అని అంటాడు. అప్పుడు జ్ఞానోదయమైనటువంటి ఆ వైశ్యుడు వెంటనే దేవదేవుడైనటువంటి ఆ శ్రీహరిని ఇలా కీర్తిస్తాడు. ఓ నారాయణ స్వామి శ్రీహరి, బ్రహ్మాది సమస్త దేవతలే నీ యొక్క మాయామోహితులై ఒక్కొక్కసారి నీ గొప్పతనాన్ని గురించి తెలుసుకోలేకపోతారు. మరి మూఢుడనైనటువంటి నేను ఎలా తెలుసుకోగలను చెప్పు. కాబట్టి నాపైన నువ్వు ఆగ్రహించవద్దు, నన్ను ప్రసన్నుడవు కమ్ము, నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తాను, నాకు నా ధనాన్ని తిరిగి ప్రసాదించు స్వామి అంటూ అతని యొక్క ప్రార్థనకు ప్రసన్నుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి శ్రీహరి వారి యొక్క కోరికను నెరవేరుస్తాడు. మరలా ధనంతో నిండినటువంటి ఓడతో తిరుగు ప్రయాణం కడతారు ఆ యొక్క వైశ్యులు. అయితే వారు ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్నటువంటి వార్త చెప్పమంటూ తన ముఖ్య భటుణ్ణి పంపిస్తారు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేస్తూ ఉంటారు. అది చివర్లో ఉంటుంది. ఆ సంతోషకరమైనటువంటి వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మంటూ తాను ముందుగా వెళుతుంది. భర్త క్షేమంగా వచ్చాడు అనేటటువంటి సంతోషంతో కళావతి కనీసం తీర్థప్రసాదాలు కూడా తీసుకోకుండా ఆ ఒడ్డుకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అది చూసి ఆగ్రహించినటువంటి సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్నటువంటి ఓడ మునిగిపోయే విధంగా చేస్తాడు. కళావతి ఇక భర్త కనిపించకపోయేసరికి ఎంతో దుఃఖిస్తుంది. ఆమె దురావస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ కూడా బాధపడతారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇదంతా కూడా ఆ భగవంతుని యొక్క మాయ, ఆ నారాయణ యొక్క మాయను తెలుసుకునేటటువంటి శక్తి మనకు లేదు అంటూ విలపిస్తుంది. కళావతి తన భర్తతో సహగమనం చేయడానికి ఉద్యుక్తురాలవుతుంది. ఆ వైశ్యుడు తన యొక్క శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుణ్ణి తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు ఆ సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలను చూసి ప్రసన్నుడై అశరీరవాణిగా ఇలా పలుకుతాడు. సాధు, నీ కుమార్తె నా ప్రసాదాన్ని కూడా తీసుకోకుండా భర్తను చూసేందుకై పరిగెత్తుకుంటూ వచ్చింది, అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఒకసారి ఇంటికి వెళ్ళి తీర్థప్రసాదాలను కనుక తీసుకుని వస్తే అంతా సవ్యంగా ఉంటుంది.
అని చెబుతాడు. అలా కళావతి స్వామివారు చెప్పినట్లుగా చేస్తుంది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని యొక్క పూజ చేసి ఆ తరువాతే ఇంటికి వెళతాడు. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి ఏకాదశికి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఇహపర సుఖాలను పొందాడు ఆ యొక్క వైశ్యుడు. ఇక చివరి అధ్యాయంలో ఉన్నటువంటి కథ గురించి తెలుసుకుందాం. ప్రజారంజకంగా పరిపాలించేటటువంటి తుంగధ్వజుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను ఒకనాడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అక్కడ అదే చెట్టు వద్ద కొంతమంది గోపబాలకులు ఎంతో భక్తితో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేసి తరువాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకొని ఇచ్చిస్తారు. వారు హీన కులస్తులని చెప్పి వారిచ్చినటువంటి ప్రసాదం భుజించడం ఇష్టం లేక ఆ రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణిస్తారు. ధనధాన్యాలన్నీ కూడా నశించిపోతాయి. ఇక ఆ రాజు తన యొక్క సత్యదేవుని లెక్క చేయకపోవడం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి తెలుసుకొని ఆ యొక్క గోపబాలకులు ఉండేటటువంటి వారింటి దగ్గరకు వెళ్ళి వారితో కలిసి సత్యదేవుని పూజిస్తాడు. అప్పుడు అతని నూరుగురు కొడుకులు ధనధాన్యాలు అన్నీ కూడా తిరిగి పొందుతాడు. ఓ మునులారా, చూసారా, ఎవరైతే దుర్లభమైనటువంటి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేస్తారో వారు సత్యదేవుని యొక్క కృప వలన ధనధాన్యాలు పొందుతారు. నాలుగు వర్ణాలలో ఏ వర్ణం వారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయాన్ని కోల్పోతాడు, చివరికి సత్యపురానికి వెళతాడు. శౌనకాది మునులారా, ఏ వ్రతం వలన మానవుడు దుఃఖం నుండి ముక్తి కలిగిన వాడు వాడవుతాడో అలాంటి సత్యనారాయణ వ్రతాన్ని, వ్రతకథలను మీకు చెప్పాను. ఇది కలియుగంలో విశేషమైనటువంటి ఫలప్రదం కలది. ఆ దేవుణ్ణి సత్యేశ్వరుడని, సత్యనారాయణుడని, సత్యదేవుడని అంటారు. సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తులు కోరినటువంటి కోరికలు తీర్చి సత్యరూపుడు అవుతాడు. కాబట్టి ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతాన్ని నిత్యము కూడా ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఈ వ్రతకథలను వింటారో వారి పాపాలన్నీ కూడా స్వామివారి యొక్క కృప వలన నశించిపోతాయి. శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. విన్నారు కదండి, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకథలను పౌర్ణమి నాడు కానీ లేదంటే ఏకాదశి సమయంలో ఎవరైతే వింటారో, ఎవరైతే వినిపిస్తారో వారందరికీ కూడా సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.